నా మాటలు వినండి ప్రాణేశ్వర. నాదా ప్రాణేశ్వర, ఇల్లు వాకిలి విడిచిన వేళ అఖండములు ఆరిపోయి ఉన్నవి.
బాయిదేవి
భూమి భూమండలం అంతా మబ్బు కమ్మి ఉన్నది. నా ఎడమ పక్కన గబలి పలికినది.
అవును
నా ఎడమ కన్ను హదురు సాగుతున్నది. ప్రాణేశ్వర, ఆ ఢిల్లీ వేరి కచేరికి ఎంత మాత్రమైనను పోవలదు నాదా.
బాయిదేవి, కారాన్ని అపసగినములు వచ్చున్నాయా?
ప్రాణేశ్వర,
కారాన్ని అపసగినములైతే ఏమి చేయగలనే? కారాన్ని అపసగినములైతే ఏమి చేయ కారాన్ని అపసగినములైతే ఏమి చేయగలను నేను? దేవుని దేవుని బొమ్మారం ఆర్య దేవన బ్రహ్మదేవాన లోపల బొయ్యాల బలవస్థ
ప్రాణేశ్వర,
కారాన్ని అపసగినములైతే నేను ఏమి చేయగలను? భార్య దేవునగా బ్రహ్మదేవునగా ఇస్తున్నావా లేక లేదని పలుకుతున్నావా?
ప్రాణేశ్వర,
బామరం బాయిదేవి.
ఏం నాయనా?
లే ఓయ్
కేఎస్ఆర్టీసీ ఎక్కించేసారు.
కిరణ్, ఎక్కడికి?
యాలు ఊరికే రంపులాడుకుంటా
ఈ పక్కన
రంపులేల మన కొంపలా వాళ్ళ పుట్టినింటికి అమ్మని పంపించేస్తే నిమ్మలంగా ఉండొచ్చు కదా.
వాళ్ళు పుట్టింటికి పంపించేస్తాం, మళ్ళీ నేనేమైపోలా?
నువ్వేమైపోల్లా ఉంటావు.
కాదురా, ఏదో భార్యాభర్తలు తెలుసో తెలియక ఏదో గలాట పడుచుంటే దానికి సానుకూలంగా చెప్పాల్సింది పోయి సూట్ కేసు ఒకటి ఎత్తుకొని బ్యాగ్ ఒకటి బ్యాగ్ ఒకటి ఎత్తుకొని వస్తావు నువ్వు?
ఛార్జీలకు దుడ్లు వచ్చిందే. ఇంకా మన చుట్టాలు ఎవరైనా ఉంటే రమ్మనుకో. యేసు యేసులో అయినా రమ్మను.
కాదురా, ఎక్కడికి మీరు పోయేది?
ఉండే రాశివారెడ్డి బడ్జెట్ స్టార్ట్ చేస్తా.
లే దాటు గడప పిలవరా దాన్ని.
ఈ అమ్మగారికి లేని పోని అన్ని జ్ఞాపకం వస్తాను.
ఏమిరా?
ఎట్లమ్మా బడ్జెట్ ఎక్కుతావా?
ఆటోకి వచ్చేయి, ఆటోకు.
ఆటో ఆటో కంటే పనినా
పా పా చెప్పా చెప్పు పా.
పని ఆటోకో
నేను పోర్రే. ఏం రేటు పడి చపాతి?
పని ఆటోకో అద్దులేని నా కొడుకు పనిలో పెట్టావు కదా నువ్వు.
నాకేం తెలుసు పా.
ఏ పోతావా? అదే బాబా బయలు
కోపము లేక మనవి వినండి ప్రాణవల్ల కూడా. మీరు నాది
కోపము లేక మంది వినండి ప్రాణవల్ల కూడా. ఆలకించండి ప్రాణవల్ల.
నత చిత్తూరు జిల్లా చిన్న నా బాబే ప్రాణవల్ల కూడా. గుర్రాన్ని బట్టే సాధ్యముగాక ఖైదీనవో లేదా.
చిత్తూరు జిల్లా చిన్ననవావే ప్రాణవల్ల కూడా.
నా మాటలు ఆలకించు.
చాలు. వాడు ఎత్త వాడు ఏమి చేస్తా?
పట్టే సాధ్యము లేక ఖైదీలో ఉన్నారే.
వల్ల తూర్పు దేశము తురక బిడ్డలే ప్రాణవల్ల కూడా. ఆ గుర్రాన్ని బట్టే సాధ్యముగాక ఖైదీనవో లేదా.
దూరము దేశము తురక బిడ్డాలే ప్రాణవల్ల కూడా.
వెళ్ళిన చాలు.
గుర్రాన్ని పట్టే సాధ్యము లేక ఖైదీలో ఉన్నారే.
వాళ్ళు డెబ్బై ఆరు రాజాబి రాజులే ప్రాణవల్ల కూడా.
డెబ్బై యారో దేశపు రాజులే ప్రాణవల్ల
చాలు వాడు ఎత్త వాడు ఏగిది ఎత్త.
నాదా ప్రాణేశ్వర, భార్య చెప్పినటువంటి మాటలు వినక యా చిత్తూరు జిల్లా చిన్న బాబు నూట ఎనిమిది మేటిపాలెములు, డెబ్బై ఆరు మంది రాజాపి రాజులు, కనుమ కిందున్న కమ్మ బిడ్డలు, తూర్పు దేశం తురక బిడ్డలు టిప్పుల సుల్తాని గుర్రాన్ని పట్టలేక ఆ ఢిల్లీ వేరి కచేరి ఖైదులో ఉన్నారు ప్రాణేశ్వర.
అవును అవును వాళ్ళు లాంటి పడవల కాతే ఖైదుల, వాళ్ళు లాంటి పడవల కాతే ఖైదుల ఖైదు పేరు నాకు చెత్త బామ బల్లి కోక వాడు సొంత బజారుల సప్పల మేస చేపల అంగడి వీధుల సప్పల మేస ఆకు వాళ్ళమ్మ సుల్తాన్ వాడికి లోపడక అసలు మళ్ళీ తముల తురాయన్న మధ్యాహ్నం మైకదన మధ్యాహ్నం మేతములతో నేను మరణము చేసే వాళ్ళు లాంటి బడవలు కానీ ఖైదుగా ఉండేకి అట్టి ఖైదు పేరుతున్న బలబల కోపగాన్ని సొంత బజారులో సప్పులు వేసే చేపల మీద నా కొడుకు వాడు, అంగడి మీద సప్పులు వేసే ఆకుల మీద నా కొడుకు, డబ్బు తోళ్ళ మీద నా కొడుకు భయపెడతానా? వాని ముసల బలత వలత మూనాల మధ్యాహ్నం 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 మరణము చేస్తుంది. కసువు గుర్రాన్ని మేపుకొని పందాలు వేస్తాడా పడవ? వాడు ఎంత వాడిని ఏగితే ఎంత ఇప్పుడే చూసి వచ్చింది రేపు మనం బయదేవి. ఇప్పటికైనా దేవుడిస్తున్నావా లేదని పరీక్షన్నావా?
నాదా ప్రాణేశ్వర,
ఒప్పులమ్ముతాం కరువు సొప్పులమ్ముతాం, ఒప్పులు కావాలమ్మ ఒప్పులు, కరువు చెప్పులు కావాలమ్మ కరువు చెప్పులు.
ఓ పెద్దయినా ఇట్లారా.
ఏమా వ్యాపారం కరువు చెప్పులు
ఏమవి కరుపు సొప్పులు వ్యాపారమా? ఇది రావయ్యా.
ఉండే ఊర్లో
ఏ పెద్దయినా, నీ ఉప్పులన్నీ ఇక్కడ మేమే కొనిదే మరం.
వ్యాపారం బోని చేస్తావా?
అయ్యా
ఒప్పులు కావాలమ్మ ఒప్పులు, కరువు చెప్పులు కావాలమ్మ ఒప్పులు,
ఏం ఉప్పులవి?
కరువు చెప్పులు.
కరుపు సొప్పులా? ఏ ఊరు మీది?
మాదా టమటంపల్లె.
టమటంపల్లి. ఇదే వ్యాపారమేనా?
ఇదే వ్యాపారమే.
ఉప్పులు ఎలా చూపించు,
ఓ చేయి పట్టు దించుకోల్లా,
మేము పట్టుకోవచ్చు కదా.
పట్టుకోవచ్చులే.
చిన్నగా చిన్నగా.
కరువు చెప్పులు,
కరిపూ చెప్పులా?
ఇది పచ్చికాయ ఇంకా మాగిండ్ల.
పచ్చి దగ్గర పడేసి
అవన్నీ ఎవరో ఒకరు తీసుకుంటారు. సుబ్బమ్మ కూర్చోపో, నా గ్యాప్ ముందు పో, నా గ్యాప్ ముందు పో అని చెప్పినా.
అయ్యా పెద్ద ఆయన
కరువు సొప్పులు అమ్మేసి వస్తా,
మంచి వ్యాపారం పట్టినావు కానీ
కరువు సొప్పులు అమ్మేసి వస్తా. నా కొడక సుబ్బమ్మ దుడ్లు ఇచ్చేయిపో ఫస్ట్, ఇచ్చేయిపో. నాలుగు గంటలకు పొగుడతామని చెప్పి అంతవరకు పో, పో. నాలుగు గంటలకు ఎత్తుకోండి రా, ఆడే కూర్చోండు. ఒప్పులు కాలేంపా,
ఒప్పులు బాగున్నాయి కానీ ఈ చిన్న ఒప్పు ఎంత? ఈ సరే సరే సరే,
ముట్టుకోద్దు ముట్టుకోద్దు, వ్యాపారం దక్కనే ఏలు పెట్టకూడదు.
ఈ పెద్ద ఒప్పు ఎంత, చిన్న ఒప్పు ఎంత, ఈ పచ్చి ఒప్పు ఎంత?
పెద్ద ఉప్పు మూడు రూపాయలు,
మూడు రూపాయలు. చిన్న ఉప్పు
చిన్నది ఆరు రూపాయలు.
అది ఎందుకయ్యా చిన్నది రేట్ ఎక్కువ చెప్తారా నన్న?
దీనికి మసాలా బాగా దంచినాము రాత్రి.
ఈ పచ్చిది
పచ్చిది అమ్మేదిలే, మాగనింక అమ్మేది, అట్లే అట్లే పెట్టుకో ఉండేది.
తెలివిగలవాడివి. హాయ్, ఒక పని చెయ్యి.
ఏమే
ఈ యొక్క చెంచుకోటపురి పెట్టినమున నేను నా భార్య చాలా గలాటాల్లో ఉన్నాం. ఒక్కవేళ ఇది నా భార్యకిచ్చి నా భార్య మనసు సంతోషింపచేసి నాకు ఢిల్లీ వేరే కచేరీ కచేరికి దీవెనిచ్చేటట్టు చేసినామనుకో, ఈ మూడు రూపాయలు ఒప్పుకో, ఆరు రూపాయలు ఇస్తా.
చేస్తే మూడుకు ఆరు,
ఆరు ఇదెంత? ఆరు రూపాయలు కదా, ఆరు పన్నెండు రూపాయలు ఇస్తా.
ఆహా, డబుల్ రేటు.
Double rate.
ఈ రెండు ఉప్పులు అమ్మకి అమ్మల్లా ఇస్తా.
అవును, ఏదైనా ఒక్కటమ్ము చాలు, దాని మనసు శాంతికిచ్చవలను.
అవులే, కరువు సొప్పులు తిని మనిషి శాంతపరిచి నీకు దీవెనిచ్చేయిల్లా, మంచి ఉపాయము.
అవును. ఏ ఒక్కవేళ అమ్మలేకపోయినా నీ శిరస్సు ఖండించదము, అది కూడా విను.
అమ్మలేకుంటేనా రెండు ఉప్పులా?
ఆ అవును,
పెద్ద పెద్ద కాయలు అమ్మిన నా కొడుకు నేను ఈ రెండు ఉప్పులు అమ్మలేనా? ఓహో, ఇంకేమే
అమ్ముతావా? అమ్ము.
రామ్మ ముందరకు రా.
ఏం నాయనా?
కరువు సొప్పులు కావాలంట, ఈ చిన్నదే పెద్దది యాదో ఒకటి తీసుకో. ఉప్పులు కావాలమ్మా, ఉప్పులే.
యాది వద్దు బాబు నాకు,
ఏంది ఒకటే సగినాను ఇట్లా అయిపోయా? అమ్మా అమ్మా నువ్వు వెనక ఇప్పుడే స్టార్ట్ చేసిన ఎలా ఇస్తాండా.
కానీ కానీ
నువ్వు ఆ మాట అనద్దా. పొద్దున్న బో పొద్దున్నే ఉదయాన్నే బోని బేరం తీసుకో, చిన్న ఉప్పు తీసుకో.
వద్దు బాబు,
ఉప్పు
ఏమైందా లేదా?
వద్దు నాయనా. అక్కడ వెళ్ళి జనాలు అయిపోయి వ్యాపారం చేసుకోపో.
అమ్మా వెనక నుంచి ఇంత అండవా, నీకు వద్దకుంటే తీసుకొని వద్ద సుబ్బమ్మకి ఇచ్చేయి. నా మాట నువ్వు ఉప్పు తీసుకోమ్మా.
నాకు వద్దు నాయనా, ఏదో గొడవల్లో
ఏమిరా
ఉప్పులు కాళ్ళమ్మా.
ఉండాము, వద్దు బాబు.
ఏం దుప్పులు ఏం దుప్పులు అంత ఒప్పు ఒప్పులు అమ్మలేని నా కొడుకు నువ్వు ఎందుకు రాలేదుకే?
దండనాని నాకు తెలిసి వ్యాపారం ఆ సుబ్బమ్మ ఎదురు వచ్చా అట్లే నాశనం అయిపోయింది. తీసుకుంటే తీసుకోలే, లేకుంటే
ఏయ్!
ప్రాణేశ్వర,
ఇప్పటికైనా దీవులిస్తున్నావా లేదా?
నాదా ప్రాణేశ్వర, కసువు మేసిన గురురము కాదే ప్రాణవల్ల కూడా.
బయలుదేరు.
దేవలోకములో రెక్కతే నీకే నా మాటలు విను ప్రాణేశ్వర. నాదా.